यरभ्यो नमः हरे ॐ जगदम् पितरम् वन्दे पार्वते परमेश्वरम् ओम् आपधामपभक्तारुम् धातारुम् सर्वसम्पदाम् लोकाभिरामम् श्रीरामम् भोयो भोयो नमाम्यहम् सर्वमङ्गल माम् शिवे शर्वार्धचारके शरण्ये त्र्यम्बके देवी नारायणे नमोऽस्तु ते నమః ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవి అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతోంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారు తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతోంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెదిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారారా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణ ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి మహత్వకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దాని వల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది తదుపరి మీనరాశి మీనరాశి వారికి రవి సంక్రమణ అనేటువంటిది సింహలగ్నంలోకి ప్రవేశించడం అందులోనూ చంద్రుడు స్వక్షేత్రంలోంచి చూస్తూ ఉండడం చాలా మంచి పరిణామం ఏలినాడి శని ప్రభావం కానీ కేతు యొక్క నీచ కుయుక్తులు కానీ ఇక్కడ పారేటువంటి అవకాశం లేదు ఆరోగ్యం స్థిరపడటము ఆర్థికంగా రావలసింది రావడము దీంతో పాటుగా మీరు ఓ రెండు రూపాయలు రేపు రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు మనం దీన్ని ఫిక్స్డ్ చేయాలి అని చెప్పి విలువైనటువంటి వస్తువుని ఖచ్చితంగా ఆగస్టు చివరి వారంలో మేనరాశి వారు కొనుగోలు చేస్తారు అది భూమి కానీ వెహికల్స్ కానీ లేదా స్థిరాస్తులు కానీ చిరాస్తు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మాత్రం ఆగస్టు చివరి అంకంలో మేనరాశి వారు కొనుగోలు చేసిన అవకాశాలు లభిస్తుంది రవి సంక్రమణ అనేటువంటిది సింహలగ్న యుద్ధంలో ప్రవేశించడం వల్ల అద్భుతంగా ఈ మేనరాశి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది అంతోపాటుగా ఎక్కడైతే మీ యొక్క స్థాయిని తగ్గించారో అక్కడ మీ స్థాయి పెరగడము జనాల్లో ఆకర్షణ పెరగడము శరీర సౌందర్యం మీద ఏకాగ్రత పెరగడం అనేటువంటిది మీనరాశి వారికి జరుగుతుంది పైగా మీనరాశి వారికి రవి సంఖ్యమైన సింహలగ్నంలో ఉండడం వల్ల అద్భుతంగా కలిసి రావడంతో పాటుగా తను యొక్క వ్యాపారంలో ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇంతకుముందు ఉద్యోగంలో స్థిరత్వంగా ఉండి కంపెనీలు మారదాము మనకి బ్రైట్ ఫ్యూచర్ కోసం చూద్దాము ప్రమోషన్ రావడం లేదు అది ఏమవుతుందో అనేటువంటి విషయాలన్నీ కూడా పటాపంచలయ్యి మీరు అనుకున్న స్థాయిని నిలబడేటువంటి అవకాశం ఈ సెప్టెంబర్ మొదటి వారంలో మీనరాశి వారికి లభిస్తూ ఉంటుంది విద్యార్థులు కూడా ఈ యొక్క మీనరాశి అందరికీ మంచి పరిణామంగా చెప్పచ్చు రవి సంక్రమణ సింహలగ్నంలోకి రావడం వల్ల అంతేకాకుండా వ్యాపారంలో మీరు ప్రత్యక్షంగా పాల్గొనడానికి మంచి అవకాశం ఈ ఆగస్టు మూడో వారం నుంచి నాలుగో వారం మధ్యలో చేయండి అద్భుతమైన ఫలితాలు మీరు చూడటం జరుగుతుంది మీనరాశి వారు మీరు ఇంతకు ముందు ఏ వస్తువునైతే కొనుగోలు చేయలేకపోయారు అంటే మీరు ఏదైతే వస్తువు కొందామనుకుని ఆ అది ఎంత ప్రైజ్ నేనేం పెడతాను అని మిమ్మల్ని మీరు సర్దు చేసుకుని రాజీ పట్టారే ఇక రాజీ పడవలసిన అవసరం ఈ నెలలో లేదు ఏ వస్తువు అయినా సరే ఎంత ధరణి మీరు కొనుక్కుని ఆ వస్తువుని మీరు కైవసం చేసుకునే అవకాశం మీనరాశి వారికి లభిస్తూ ఉంటుంది ఈ మీనరాశి వారు ప్రతి నిత్యము కూడా నృసింహ మహామంత్రాన్ని పట్టించుకోవడం చాలా మంచిది దాంతో పాటుగా నేను చెప్పేటువంటిది కేవలం గోచార రీచ మాత్రమే వివరించాను వ్యక్తిగతంగా మేనరాశి వారు మీ జాతకాలు తెలుసుకోవడానికి కింద స్క్రూలో అవుతున్న నెంబర్ని సంప్రదించుకోండి మేనరాశి వారిని కేవలము వారు తప్ప వేరేవారు ఈ నెలలో మీ యొక్క స్థాయిని మార్చేటువంటి అవకాశం లేదు ప్రతి శనివారం రోజు కూడా నృసింహ మహామంత్రాన్ని యథాశక్తానుసారం పఠించి చక్కగా పరవాన్ను నైవేద్యం సమర్పించుకుంటే కనుక మేనరాశి వారు మీరు అందిపుచ్చుకున్న అవకాశం స్థిరత్వం ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది కేవలము నేను చెప్పింది గోచార మాత్రమే దీని పరిగణలోకి తీసుకోండి మీనరాశి వారు వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించి మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకుని పరిపూర్ణమైన వారికి రాక్షం పొందండి చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కాని ఆరోగ్య సమస్య కాని భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కాని అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త మనస్ ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలు ఎత్తుక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపదండాగా ఉన్నది కరుంగలీ మాల ఈ కరుంగలీ మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురువు గారు అంటే కొంతమంది జరుగుతున్న కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్ నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నాను గురువుగారు అయినా నాకు కావడం లేదంటే ఎందుకు అంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం క్రాష్ ఇవి వేసుకుంటే ఏమి జరగదు అంటున్నారు కరుంగలి మాల వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకోం మనం ఒక షాపుకి వెళ్ళామనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకి సరిపోవాలి అది చూస్తే మనం ఒక అప్పీరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కరుంగళి మాల కానీ మాల కానీ రుద్రాక్ష మాల గాని వైజయంతి మాల గాని ఇలా మాల కానీ ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరో చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ చేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నొప్పుతుంది అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్ర జపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి చెప్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకులమ్మ అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను చేయించే ఐదు రోజులు ఉదయం సాయంత్రము కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మద్యం ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉన్ని మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు ఈ చిన్న రుద్రాక్ష మాల దీనికి భైర్వ ఆవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే కనుక మీరు సిటింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణ ప్రతిష్టాపన చేయాలి దీని అంతటిని నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాల కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది భార్యాభర్తల మధ్య విసుగు చెందుతూ చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్లో ఉంటుంది ఈ రుద్రాక్ష మాలని కాలభైరవ యొక్క అనుష్ఠానయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువు గారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ ఇది ఇదివరకు మీద కొంచెం చదువు తగ్గింది అంటే కనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి హయగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువుని చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచు అనారోగ్యాలు పాలి ఒకరి తర్వాత ఒకరు యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతుంది ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తినలేకపోతున్నాం గారు అన్నటువంటి వారికి ఈ మాల అనేటువంటిది ఉపయోగపడుతుంది ఈ మాల విత్ తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారిని అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము మన్యు సూక్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైంది ఈ మన్యు సూక్త పారాయణ పటన చేస్తూ ప్రాణ ప్రతిష్టాపన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక చాలా మంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురికి నేను పెట్టేవాడిని ఈ రోజు నేను నలుగురి దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నరఘోష ఎక్కువైపోయింది శత్రువుల పాన ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్ద అనేటువంటివి ఇది ప్రచింగిరా హోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తామో దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక నా దగ్గర చాలా మంది కరుంగతో ఇబ్బంది పడుతూ నేనంత ప్రైజ్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరలు ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అన్న వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్తోమత గురించి మనం ఎగరాలి ఎగురుతోంది కదా అని చెప్పి కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలిసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూల మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగ యుద్ధం ఈ ఒక్కటి కరుంగలిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో కానీ ఎర్రటి దారంలో గాని వేసుకుని మెల్లో ధరించవచ్చు కరుంగలీ మాలకి నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు మీరు ఆటోమేటిక్గా ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు కరుంగలీమాల అందరికీ కూడా వెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగలిమాల పనిచేస్తుంది ఏ మాల ఎవరికి పనిచేస్తాయి అనేటువంటి విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడూ కూడా చికాకులు ఉంటూ ధనం అనేటువంటి వారు ఇటువంటి యంత్రాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రమని గణపతి యంత్రం అని అదేవిధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రాణప్రతిష్టాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చేయాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యల్ని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీని వల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్లో దొరికినని తీసుకోవడం గురువు గారు చెప్పారు కదా అని ఆర్డర్ పెట్టడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురువు గారు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని ప్రశ్నాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతున్నా అనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగ మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతోంది మీకు ఎవరికన్నా ఇటువంటి మాల కానీ మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది